Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరుకోవడానికి కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వారి సమస్యను చెప్పుకోవడం ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక పేపర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కు పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ లింగం పైన అనేక రకాలైనటువంటి కురుపులు కానివ్వండి, దద్దులు కానివ్వండి, లేదంటే నీటి బుడగలు లాంటివి వస్తున్నాయని, తెల్లగా వస్తున్నాయని, వీటి వల్ల మంట, నొప్పి, దురద ఎక్కువగా ఉంటుందని, సరిగా మేము కలవలేకపోతున్నామని, రతిని ఎంజాయ్ చేయలేకపోతున్నామని చాలామంది మా కామెంట్ ద్వారా కాల్ చేసి అడుగుతున్నారు. అయితే ముఖ్యంగా వీటికి కారణం ఏంటి అని అంటే ఇల్లీగల్స్, అంటే బయట వేరే వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల, రెండు లేదా అంతకన్నా ఎక్కువ మందితో కలిసేవాడు అంటే వ్యభిచారాలతో కలవడం వల్ల, లేదంటే అపరిశుభ్రత, అంటే చాలామంది భార్యలతో కలిసినప్పటికీ కూడా శుభ్రత మెయింటైన్ చేయరు. అలా అపరిశుభ్రంగా ఉండడం వల్ల ఈ దద్దులు, దురదలు, లేదంటే పొక్కులు, చీము గారడాలు, ఇలాంటి దుర్వాసన రావడం, ఇలాంటి అనేక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే దీనివల్ల ముందు ముందు ఏమవుతుందంటే ఇది లింగాన్ని కొరుక్కుంటూ వెళ్ళిపోయి ఒక పుండులా తయారవుతుంది. సో నేను వీటికి సంబంధించినటువంటి క్లియర్గా మీకు వీడియోస్ కానివ్వండి, ఇమేజెస్ కానీ చూపించలేము. ఎందుకంటే ఇది కమ్యూనిటీ గైడ్లైన్స్కి రీచ్ అవుతుంది కనుక వీడియో వాళ్ళు డిలీట్ చేస్తారు. చాలామంది అడుగుతున్నారు, మీరు లింగం లింగం అని ఎందుకు అంటున్నారు, దీన్ని అంగం పురుషాంగం అనొచ్చు కదా అని. అయితే యూట్యూబ్లో కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి, అవి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి వీడియో చూడడం మాత్రమే తెలుసు. అవి కనుక మేము ఏదైనా పదాలు కానివ్వండి, ఏదైనా వర్డ్స్ కానీ వాడినట్లయితే ఆ వీడియోని వాళ్ళు డిలీట్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల మేము ఎవరికి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయము అలాంటి వర్డ్స్ వారికి. కాబట్టి మేము ఏదైనా సరే ఇండైరెక్ట్గా అర్థమయ్యే విధంగా అలాంటి పదాలు వాడకుండా సాధ్యమైనంత వరకు ఉండడం వల్లనే వీడియోస్ అనేటివి మాకు పోస్ట్ చేయడం వీలవుతుంది. సో దయచేసి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు చూపించే ఇమేజెస్ కూడా అలాగే ఉంటాయి, అందుకనే మీకు క్లియర్గా ఇమేజెస్ చూపించలేము. కానీ నేను చెప్పిన కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకోండి. మీ లింగం పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే పుండు, దద్దులు ఎలాంటి ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా కరక్కాయలు, దాంతోపాటు జీలకర్ర, అంతే. ఇవి రెండే మనకు కావాల్సినవి. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే మీరు సమాన భాగాలుగా, అంటే అదొక 50 గ్రాములు, ఇదొక 50 గ్రాములు, లేదంటే అదొక 100 గ్రాములు, ఇదొక కరక్కాయలు, జీలకర్ర సమాన భాగంగా తీసుకొని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని కలుపుకొని పెట్టుకోండి. తర్వాత మీరు చేసేది ఏంటంటే ఒక చెంచాడు మోతాదులో దీన్ని తీసుకొని మీ అంగానికి సరిపడినంత నీరు, అంటే ఒక లేపంలాగా తయారు చేయడానికి నీళ్లు కలిపి దాన్ని లేపంలా తయారు చేసుకొని లింగం పైన మీరు అంటే ఒక లేయర్ లాగా, కోటింగ్ లాగా వేస్తూ ఉండాలి. ఇలా వేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీద ఉన్నటువంటి పురుగులు కానివ్వండి, గసి, చీములు, లేదంటే తెల్ల కురుపులు, ఇంకా ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా సరే అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇది పెట్టుకున్నప్పుడు మాత్రం మీరు కలవడానికి వీలు ఉండదు. సో మీకు కలిసిన తర్వాత కావాలనుకుంటే కూడా పెట్టుకొని రాత్రి పెట్టుకొని పడుకొని తెల్లారగట్ల తుడుచుకోవడం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కరక్కాయ జీలకర్ర రెండింటిని దంచి మెత్తగా దంచి కలుపుకొని పొడిలాగా చేసుకొని ఆ పొడిని సరిపడినంత నీళ్లు కలుపుకొని మెత్తగా ముద్దలా లేహ్యంలాగా చేసుకొని పైన కోటింగ్లా లింగం పైన మామూలుగా ఒక పూతలాగా రాసుకుంటూ ఉండాలి. ఇలా కనుక ప్రతిరోజు రాస్తుంటే కేవలం 20 నుంచి 30 రోజుల్లోనే ఉన్న పుల్లన్నీ కొద్ది కొద్దిగా మాడిపోయి తగ్గిపోయి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాకపోతే మీరు దీనికి ఖచ్చితంగా అంటే ఇది రాసుకున్న తర్వాత మీరు శుభ్రత అనేది మెయింటైన్ చేయాలి. అంటే ఇది కడుక్కోవడం ఓకే, తర్వాత మీరు కలిసిన తర్వాత కూడా మీరు శుభ్రత మెయింటైన్ చేయాలి. అంటే క్లాత్ తుడుచుకోవడం, లేదంటే కడుక్కోవడం, లేదంటే స్నానం చేయడం అయితే ఇంకా మరీ మంచి. సో కొంత కొంతసార్లు ఏమైందంటే పురుషులకు కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొన్ని ద్రవాలు అనేది ఆటోమేటిక్గా బయటికి లీక్ అవుతూ ఉంటాయి. అదంతా ఏమవుతుందంటే ఈ రెడ్ బాల్ చుట్టూ అంతా చేరిపోయి తెల్లగా స్మెల్ వస్తూ అలా తయారవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు సాధ్యమైనంత వరకు మీరు వాటిని కడుక్కుంటూ వాష్ చేసుకుంటూ ఉండడం వల్ల మీ సమస్య నుంచి మీరు త్వరగా బయటపడే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.